సేమ్ సార్ విజయ్ సార్ ఫ్రమ్ ఏబిపి నెట్వర్క్ సార్ రెండు క్వశ్చన్ సార్ ఒకటి పొలిటికల్గా మీ విజన్ ఇప్పుడు అలాగే ఉంది రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఎలా ఉందో అమరావతికి సంబంధించి ఇప్పుడు అలాగే ఉంది కాకపోతే ఆ టైంలో మీకు ఎదురు దెబ్బ తగిలింది ఎలక్షన్స్ లో అంటే మేద ప్రాంతాల్లో వదిలేయండి ఎక్కడైతే మీరు డెవలప్ చేయాలనుకున్నారో ఇక్కడే మీకు పార్టీ ఎదురు దెబ్బ తగిలింది కానీ ఐడియల్ గడిచేసరికి ఒక ట్రిండస్ విక్టరీ అయితే వాళ్ళు మీకు ఇచ్చారు అంటే ఈ ట్రాన్సిషన్ ని మీరు ఎలా చూస్తున్నారు మీ విజన్ ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారా రెండో క్వశ్చన్ మళ్లీ భవిష్యత్తులో ఎప్పుడన్నా ఏదన్నా సుదూర కావచ్చు మరొక ముఖ్యమంత్రి ఎవరైనా వచ్చి నేను రాజధాని తీసుకెళ్లి కడపలో పెడతాను శ్రీకాకుళంలో పెడతాను అనకుండా లేగల్ గా అమరావతి ఏపీకి రాజధాని అన్నట్టు సిమెంట్ చేయడానికి లేగల్ గా ఏదైనా అవకాశం ఉందా రెండో పాయింట్ ఎగ్జామిన్ చేయాలి ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారస్తానాడు ఎవడో లేడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరైనా ఉన్నారా నాకు తెలియదు మీరు చెప్పాలి నేను కూడా నలభై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నా అట్ ది హెల్మ్ ఆఫ్ అఫైర్స్ లో ఉన్నా నేను ఎవరిని చూడలా ఫస్ట్ టైం ఐఎమ్ సీయింగ్ ఎ డిఫరెంట్ పాలిటీషియన్ మీరందరూ అర్థం చేసుకోవాలి ఎవరు రాలా అలాంటి తిక్క వాళ్ళ దగ్గర పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు నాట్ ఓన్లీ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఇట్ ఈస్ ఎ కేస్ స్టడీ ఫర్ ది కంట్రీ దేశానికి కూడా ఒకే స్టడీ ఇది ఇప్పుడు రెండోది ఓసారి బాధేస్తుంది నా ఇంటెన్షన్స్ ఆర్ గుడ్ ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నాకు తప్పు కావచ్చు లేకపోతే వాళ్ళు కూడా ఓసారి గా డిస్టర్బ్ కావచ్చు అల్టిమేట్గా రిజల్ట్ ఈస్ సేమ్ నేను సఫర్ అయ్యా రాష్ట్రం సఫర్ అయింది అందరం సఫర్ అయ్యా హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అంటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది మళ్ళా పదేళ్లు పట్టింది ఈ రాష్ట్రం కూడా ఐదేళ్లు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి ఫాస్ట్ గ్రోత్ వస్తుంది బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది కానీ నేను రిపెంట్ కావడం లేదు నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా ఏది జరిగినా మళ్లీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందుకు తీసుకుపోవడం తప్ప ఎనికిపోయే సమస్య ఉండదు